మనం కూడా రిచ్, ఎందుకంటే మన ఇంట్లో వీడియో ఉంది, ఓవెన్ ఉంది, ఓపెన్ కిచెన్ ఉంది ఫ్రెండ్స్.
నువ్వు ఫస్ట్ చెప్పినావు కదా అక్క, అన్నీ హోమ్ టూర్ ఒకసారి చేసినావు కదా.
అదే కదా, దూరం దూరం పెట్టేయండి ఫ్రెండ్స్. గ్రిల్డ్ చికెన్ అద్భుత.
వా, ఇప్పుడు నువ్వే చెప్పాలి టేస్ట్.
నేను అసలు ఇవాళ తినను.
అయ్యో బాగా చెప్తానులే.
చెప్పు బావా, ఇందులో కిలో ఉప్పు వేసి పెట్టు, కావాలంటే ఒక ప్రాంక్ చేద్దాం. ఒక ముక్క కాడకు ఒక ఉప్పులో ఇట్లా డిప్ చేసి ఓవెన్లో పెడదాం. ఆ ముక్క తీసుకెళ్ళి బావకి ఇద్దాం. బావ ఏమంటారు?
చేద్దామా?
వా
చేద్దామా ఒకటి?
చెయ్యి. ఏ ముక్కకు పట్టిద్దాం? కొంచెం ఉప్పు కారం అన్నీ ఎక్కువ పట్టిద్దాం, డౌట్ రాకుండా.
ఇది పెద్ద ముక్క పట్టిద్దాం.
ఆల్రెడీ దీనికి
అట్లా అట్లా కాదు, బావ వరకు సపరేట్
ఈ ముక్క పెట్టు అమ్మ. ఇది
అది పక్కన పెట్టాలి. దాని మీద కొత్తిమీరనన్నా ఏదైనా కొంచెం వేసి పెట్టాలి.
ఇగో ఇది ఒక ముక్క పక్కన పెట్టు.
కాదు. ఎంతసేపు ఇది బేక్ చేస్తావు?
ఏ
ఇది తీసేయి.
బాగా డౌట్ రాకూడదు.
ఏ చిన్న చిన్న ముక్కలు ఫస్ట్ టైం చేద్దాం, వేస్ట్ చేయొద్దు. చిన్న చిన్న చేద్దాం, ఎందుకంటే ఇది ఎట్లా తినలేడు. ఇప్పుడు మా వాత్సల్య, మా చెల్లె, మా ఆయనని ప్రాంక్ చేస్తుందంట. సో హాయ్ అండి, welcome back to Vardhil ideas. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఏం చేస్తుందో దగ్గరండి చూపిస్తా. ఇగో ఇందులో ఒక ముక్క ఉంది కదా, ఒక ముక్క చాలే వాత్సల్య ప్రాంక్ చేయడానికి. ఇగో ఈ ముక్కలో ఉప్పు కారం అంత ప్రాపర్గా ఉంది. ఇప్పుడు మేము ఏం చేస్తామో మీకు చూపిస్తాం. తీసుకురప్ప వాత్సల్య ఉప్పు కారం.
ఇది నేను తీస్తాను, మీరిద్దరు తీసుకోండి.
నువ్వు కలుపు. ఏ వాసలే, నీకు ఎంత ఉప్పు వేయాలనిపిస్తే అంత ఉప్పు అందులో వేసి. అంత వద్దు, ఇంకా చాలా డౌట్ వస్తుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులోనే కారం ఇంకా కొంచెం ఒక 1 స్పూన్.
అనే మరీ అంతగానో ముప్పు వేయకండి, మీకు పుణ్యం ఉంటుంది. కొంచెం తగ్గించండి అమ్మా. ఇక్కడ చూసినావా దీని ఆనందానికి అదలలేదన్నమాట. వాళ్ళ బావకు ఉప్పు వేస్తుంటే కారం వేస్తుంటే ఎక్కువైపోయింది నాన్న, చాలా ఎక్కువైపోయింది. మరి ఇంతగానమా?
ఇప్పుడు ఏం చేయాలి అక్క?
అసలు ఆల్రెడీ ఉప్పు కారం మిరియాల పొడి ఉన్నదానికి,
కొత్తిమీర,
మిరియాల పొడి అన్నీ వేసేయాలి అందులో.
మిరియాల పొడి.
ఏ ఆల్రెడీ ఉన్నదానికే మీరిద్దరు దంచి కొడుతుండ్రే. ఇంకా కలుపు.
అంతే.
అయ్యో,
ఇంకా మిరియాల పొడి కూడా ఉంది.
ఇంకేమైతే ఇంతే. చూసినా వాళ్ళ అక్కనే ఈ ఐడియాలు ఇస్తే.
అదన్నా కనీసం హెల్త్కి మంచిది కదా అని చేసిన బాధ.
ఇప్పుడు దీన్ని బాగా కలిపేస్తాం.
ఈ వీడియో చూసిన తర్వాత ఇందులో నా ప్రణయం కూడా ఉందని మా అక్కళ్ళు నన్ను పిచ్చి తిట్టుడు తిడతారు. అప్పుడు మీకు చల్లబడుతుంది కదా.
ఎస్, ఇది ఇప్పుడు స్మాష్ అయిపోయింది కదా. దీన్ని ఏం చేద్దామంటే
ఇందులోకి కలుపు.
దీన్ని డౌట్ రాకుండా మనము నా మొహం కూడా కనిపించాలి.
ఇందులో ఒకవేళ
కనిపిస్తుందా? ఇప్పుడు ఇది మా బావకి కాదు, వాళ్ళ బావకి, వాళ్ళ బావకి. మా బావ బతికిపోయిండు అనమాట. సో ఇది డౌట్ రాకుండా దీన్ని ఒక మూల పెడదాం.
ఇక్కడ మధ్యలో పెట్టు.
కలర్కే డౌట్ వస్తుందేమో. ఇక్కడ రాసలే,
అది పీస్ లాగా లేదు కాబట్టి.
ఇదేమో మా చెల్లి వాళ్ళ బావకి, ఇవన్నీ మాకు.
ఇక్కడ చూడు వీడియో సైడ్.
ప్రీహీట్ చేయాల్సిన లేదా ఫస్ట్ ఓవెన్?
కూర చేయండి అంటే మైక్రోవేవ్లో పెడుతున్నారు ఏంట్రా నాయన.
గ్రిల్కే కదా.
గ్రిల్ లేదు కదా నాన్న, మామూలుగా పెట్టేస్తే.
చాలా.
చికెన్ పీసెస్ అది ఎంతసేపు చూసుకో నువ్వు, టైమింగ్స్ ఆ పైన ఉంటుంది కదా.
150 అదిలే.
ఎప్పుడు కిచెన్లోకి రాని మా చెల్లి ఈరోజు బావని ప్రాంక్ చేయడానికి ఓవెన్ దగ్గర కుస్తీలు పడుతుంది.
చికెన్ చికెన్
ఎన్ని మినిట్స్ ఉంది చూడాడా?
అదో ఇదే.
ఎన్ని మినిట్స్ ఉంది?
2.6.
ఇదేంటి చెప్పు. ఓకే, 2.1ఏనా?
2.
2.2. ఓకే. తర్వాత ఆన్ చేయి.
వాత్సల్య, ఇప్పుడు అది దీన్ని బావ సీరియస్ అయింది అనుకో, ఏం చేస్తావే?
సారీ బావా.
సారీ బాబా చెప్తా.
సారీ బావ అంటే బావ అలిగి వెళ్ళిపోతే
అప్పుడు వెళ్ళి మంచి ముక్కలు పడతారు.
మంచి ముక్క నోట్లో పెడతావా? చూద్దాం ఈరోజు ప్రాంక్ హిట్టా ఫట్టా. నువ్వే పెట్టాలి బావకి ఆ ముక్క.
నాన్న తాగుతాడు కదా, నేను పడకపోతే ఎందుకు వద్దంటున్నా.
ఏ బొద్దు వద్దు బావకి నువ్వే పెడతావా?
నేను
నాకైతే సంబంధం లేదు చూడు, సరేనా? సరే.
బాగా తిట్టద్దు బా.
అంటే ఒక పని చేయాలి, ఎవరెవరి
చికెన్ బిర్యానీ తింటావా, చికెన్ ఫ్రై తింటావా?
ఏది
నువ్వేం తింటావు?
ఫ్రై రెండు.
నువ్వేం తింటావు?
అక్క
నీకేమొద్దా? ఎందుకు ఫోన్ ఒక్కటి తింటే చాలా? బావా నీకేమి ఇష్టమని
కూకున్నా నేను బిర్యానీలకు ఇగమ్మ
నేను అభిషేకాలు అయిపోతున్నా.
అగో వాత్సల్య పెట్టిన టిక్కా ఆడుంది. నేను నాకు గుర్తుపడతా, మీరే గుర్తుపడతారు. ఇంకోటి కలర్ కూడా వేరే అయింది అది.
అవును కదా. ఇప్పుడు నేను
బిర్యానీ యాక్చువల్గా 40 minutes అన్నావు కదా, ఇంకొక 10 minutes.
10 minutes వరకు నేను స్నానం చేస్తున్నా.
నాకు ఇట్లనే వస్తుంది.
40 minutes అయినా నువ్వు బిర్యానీ.
ఏడ పీస్ అది ఉంది.
అందట్లో.
ఇంకా ఇది తీసేస్తున్నా. ఇందులో chicken masala వేయాలా?
It is for my husband.
రేపు చూసుకుంటున్నారా?
బంద్ చేయి.
బంద్ చేయి. దీని మీద పెట్టు వాత్సల్య.
ఏ దాని మీద పెట్టమాకు.
దీని మీద పెట్టు.
దాని మీద ఏం కాదు. దాని మీద పెట్టచ్చు.
ఓకే, వన్ బై వన్ అందరికి పెట్టిస్తా, తినండి.
ఇగో కొన్ని పోయి
అరే ఉండు వాత్సల్య, నీకేమో మీ బావ మీద ప్రేమ వీకి వీకిపోతుంది.
పోయి పోయి
ఇది బావ.
పోయి పోయి పోయి.
రెండు రెండు పీసులు రావా?
ఒకటొకటి తినని అమ్మ, ఇది దేవుడిలాగా ఏ టేస్ట్ కూడా చేయలే ఎవ్వరు. పోయిచ్చిరా.
దాంట్లో కొత్తిమీర.
అక్కడ అక్కడికి.
అక్కడది అంత ప్రేమగా బావకి ఇచ్చింది. తిను పాపం, అది ప్రేమగా తిను.
అదే ఏ ఫస్ట్ నువ్వు ఇచ్చేది ఇచ్చేది చూపించవే.
కట్ చేయ, కట్ చేయ. ఓకే, ఇప్పుడు తిని మరదల కంటే ఎట్లుంది చెప్పు.
అక్కడే ఉండు, పక్కన ఉండు.
వాసననే వేసింది ఆ పకోడీ.
ఇగో ఇగో.
ఏ తిను, అంత కొంచెం అంటే తినకు, ముక్క మొత్తం తిను.
ఇగో డాడీ డాడీ ఇట్లా.
బాగుంటే అట్లా అంటారు.
ముక్క మొత్తం తినాలి. ముక్క మొత్తం ఒక ముక్క తిని ఇట్లాను దాంట్లో పెట్టి ఇట్లాను ఇట్లాను.
ఏపుంటది
ఆ? సరే.
ఇలా.
ఆ?
ఉప్పు తక్కువైంది.
ఉప్పు ఎక్కువైంది.
మందుడు ఉండాలి.
అంతేనా శేఖర్?
ఇంకేం కాలేదా?
అది అట్లా ఒక పెద్ద చెంచా ఉప్పు, ఒక పెద్ద చెంచా కారం వేసిందే శేఖర్. విను ఇక్కడ, ఓన్లీ ఆ ముక్క వరకే ఒక, ఇంకా తినకు.
ఏం కాదు కానీ.
ఏ ఇంకా ముక్క తెచ్చిపెట్టు.
ఇంకొక పీస్ తీసుకెళ్ళు. ఇది తీసుకెళ్ళు.
అది నీకోసం స్పెషల్గా కస్టమైజ్ చేసింది అది ఆ పీసు. ఇది తిని ఎట్లుందో అది వదిలే, ఇది తిను, ఇది తిను. అది తిను ఫస్ట్, అది తిను.
ఏ బ్యాట్మెన్, బ్యాట్మెన్ చేయరా అన్నము. ఇది అయిపోయింది.
శేఖర్ గారు అన్ని మీద ప్రాంక్ చేసి అది ఒక్క ముక్క కాడికి ఉప్పు కారం వేసుకొచ్చింది.
అది తినకు తమ్ముడు, అది ఇంత ఉప్పు, అది ఇంత ఉప్పు వేసింది.
ఏం కాదు.
ఏ అది వద్దులే, ఇది ఒక్కటి తిను.
బాగా దొరికింది. స్పూన్ ఇస్తుంది. మంచిది.
ఓ చాలు చాలు
చాలు. ఏం కాదు, ఏది మంచిది.
చాలు, ఎంతగానో వచ్చి చాలు. మోషన్లు పెట్టిన అనుకో బాగా ఈయన కూర్చుంటాడు.
ఇక్కడ ఇటే వేసేసి.
అందరు కష్టపడాలి,
ఫ్యాన్
ఒక్కరు కాదు.
కొంచెం
చాలు.
చాలు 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 చాలు, వేస్ట్ అవుతుంది.
ఆగు, దాన్ని
దాన్ని బట్టి
కలుపు కలుపు
వద్దు, మనమే మనం కలుపుకుందాం.
కలుపు కలుపు.
మరి
ఈసారి ఇప్పుడు ఎప్పుడన్నా
చేస్తారు వాడు ఎంత ఖర్చు పెడతారు, 5 ఎకరాలు అంటాడు, 10 ఎకరాలు అంటాడు, వచ్చి 8
కనిపిస్తుందా? అయ్యో ఆగా
కనిపించేటట్లు ఆగు.
8.
ఆగా ఆగాగు.
మళ్ళా ఇంకొకటి ఆడ పండించేటోడికి వేస్తారంట. పండిస్తారంటే ఈ కారు పండదు, ఇంకో బోర్లు ఉంటాయి, ఈ బోర్లు నీళ్ళు కాలువలు వానలు వస్తేనే పంటలు, లేకపోతే కాలువలు వస్తే పంటలు.
అదైతే వెయ్యి ఇంకా రెండు వెయ్యి.
అవన్నీ చేస్తున్నా ఎందులో సరే 5 ఎకరాలు 10 ఎకరాలు
అది ఈ పండినా పండకున్నా
కనిపిస్తుందా?
పండకుండా 5 ఎకరాలు 10 ఎకరాలు
అట్లా వేయాలి.
ఏ, కలపద్దు.
లిమిట్ 10 ఎకరాలనే పెట్టాలి.
అదే తీసి.
ఇది కాదు, నువ్వు రేషన్ కార్డు సపరేట్ అన్నా చేయించుకున్నావు.
ఈయనని అన్నారు.
10 ఎకరాలు పెడితే మాకు కట్ అవుతాయి, రావు ఇంకా పైసలు.
అంటే ఒకరి పేరు మీద ఉందా?
ఇప్పటికే పెట్టుకుని వస్తావా?
పెడదాం, అదే రాగానే పెడతాననేసరికి.
ఏందమ్మా నవ్వుతున్నావు?
అలా ఘాటు చేసారు ఎక్కువ వస్తే ఎట్లా వస్తుందని.
దగ్గరికి వస్తే ఎట్లా వస్తుంది, దూరం ఎట్లా వస్తుందనా?
ఫొటోస్ ఇస్తున్నా. అడుగు, అడుగు నువ్వు అడుగు.
పోవే, కూర్చోపో బాగా.
బాబట్టుండి కూర్చో, ఎంజాయ్ చేయి.
ఎట్లా వచ్చింది?
కూర్చోలే, సిగ్గుపడుతున్నావు.
నువ్వు తిని చూసి చెప్పు అని చెప్పు. నువ్వు తిను.
తింటున్నా.
సిగ్గుపడుతున్నావు అమ్మాయిలాగా.
అమ్మాయేరా
అమ్మాయిలాగా సిగ్గుపడుతున్నా, అమ్మాయిలాగా సిగ్గుపడుతున్నా. ఏ ఎందుకు అంతగానం తింటున్నావు?
అంటే
నువ్వు నచ్చిందా ఇవి?
కొద్ది కొద్ది
ఏమైంది?
బాగుందా?
బాగానే ఉంది.
రికార్డ్
బాగుందా? నిజంగా బాగుందా?
బాగానే ఉంది. కారం వేసారు కొంచెం.
ఏమేసిండ్రు?
బాదం.
బాధాలు వేసినాం కదా.
కారం కారం.
కాదే, బాదమే.
రికార్డ్ చేస్తున్నావు ఏంది?